ఆడో కౌలగాడు, నువ్వు ఒక కౌలదానివి, ఇద్దరు కలిసి లేచిపోతున్నారా? నాటకాలు చేస్తున్నారా?
ఏ ఆగండి ఆగండి, ఈరోజు మా అక్క మీద అద్దిరిపోయే ప్రాంక్ చేస్తున్నా. ఏందంటారా, నేను ఇంట్లోకి వెళ్ళి లేచిపోతున్నా, నేను ఇంట్లోకి వెళ్ళి లేచిపోతున్నా.
అసలు నేను సఫర్ కావాలా?
లేచిపోయిందంటే గలీజ్ ఉంటుంది కదా, అక్క టార్చర్ భరించుకోలేకపోయిందంటే మంచిగా ఉంటుంది.
మమ్మీ డాడీ ఏం చేస్తారు తెలుసా? నరికేసి ఆడనే కారం పొడి పోసి పెడతారు నాకు.
ఏ తర్వాత నువ్వు చూసుకో అక్క.
ఏం చేసుకోవాలి అర్చన? నాకు లాక్ తీసి చేంజ్ చేసి లాక్ తీసి నాకు ఫస్ట్.
అక్క లాక్ తెలియదు అక్క.
అరే అర్చన, నన్ను ఎందుకు బదలాం చేస్తున్నావు అర్చన నువ్వు?
సరే నా లైఫ్ లైన్తో మాట్లాడాగు. హలో బేబీ, మా అక్క పంపిస్తలే బేబీ, ఇగో మాట్లాడుతుందంట.
సరే నేను ఎవరితో మాట్లాడాను, నువ్వు ఏంది అర్చన?
అక్క మాట్లాడవా?
కడి ఏ హలో హలో, ఎవరు మాట్లాడతలే?
వస్తున్నా. ఫోన్ రింగే కాలే.
ఏంది మళ్ళీ ఇది?
ప్రాంక్. మడతజీ అక్క జల్దీ పోవాలి
పెడతాయి అబ్బాయి, చాలా నాటకాలు అయినాయి.
ప్లీజ్ అక్క, మడతజీ అక్క పోవాలక్క, ట్రైన్ టికెట్ పోతుంది అక్క, ప్లీజ్ అక్క, చెయ్యక్క ప్లీజ్ అక్క, చెయ్యి చెయ్యక్క ప్లీజ్ అక్క.
ఏలే చేసుకో పో. చల్లే చెప్తా, నీ పైన ఎట్లాంటి ప్రాంక్ చేయాలో అట్లా చేస్తా.
నన్ను వదిలేసి ఆరెంజ్ తింటుంది మా అక్క, అందుకు నేను వెళ్ళిపోతున్నా.
ఆగాకు, నాది తిన్నాను మెల్లగా.
ఇదే రాస్తా, నన్ను వదిలేసి ఆరెంజ్ తింటుంది మా అక్క, నా బాయ్ ఫ్రెండ్ ఇప్పిస్తాడని లేచిపోతున్నా.
పో.
యాక్చువల్లీ నేను ఈ వీడియో ఎందుకు తీసినా తెలుసా, నాకు ఇన్స్టాలో ఒక అమ్మాయి మెసేజ్ చేసింది, అక్క నువ్వు మీ అక్క మీద ఈ ప్రాంక్ చెయ్యు, నేను 10 డేస్ మీదే వీడియోస్ వాట్సాప్ స్టేటస్ పెట్టుకుంటే ఇంకా 10 మెంబర్స్కి షేర్ చేస్తాను.
నిజంగానా?
నాకు చాలా సపోర్టివ్ అనిపించింది, మోటివేషన్ అనిపించింది, అందుకే నీ కోసమే ఈ వీడియో చేసిన మా అక్క మీద ప్రాంక్. ఇంకా మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ చేయండి, నేను చూసుకొని మీకోసం చేస్తాను మా అక్క మీద.
కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, కానీ మరి ఇంత ఘోరమైన ప్రాంకులు చేయమని మాత్రం చెప్పకండి please.
ఇట్లనే ఉండాలి. ఇంకా మా అక్కని కొట్టేదైతే చేయండి, ఇంకా ఫస్ట్ చేస్తా అట్లాంటివి. Hi friends, letter రాస్తున్నా, నెక్స్ట్ మళ్ళీ ఒక ప్రాంక్తో కలుద్దాం.
Bye bye
బాయ్. నెక్స్ట్ కూడా మస్తు ఉంటుంది.
bye bye.